నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వైకాపా డాంబికాలు సూపర్ సిక్స్ పథకాలతో పటాపంచలయ్యాయని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్ధసారధి అన్నారు. కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా ఇవాళ తుని కూటమి కార్యాలయంలో ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన జరిగిన సమావేశానికి మంత్రి హాజరయ్యారు.
గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్ధసారధి తుని పట్టణంలో ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో తుని టౌన్ కూటమి కార్యాలయాన్ని సందర్శించారు. ఇక్కడికి విచ్చేసిన మంత్రి పార్ధసారధి ప్రభుత్వ విప్ యనమలకు మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు, మాజీ municipal chairman Inuganti Satyanarayana, town T D P అధ్యక్షురాలు Kusumanchi Shobharani, municipal chairperson Narla Bhuvanasundari, vice chairperson Kucharlapati Roopadevi, senior నేతలు మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్ తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన జరిగిన కార్యకర్తల సమావేశంలో ప్రసంగించిన మంత్రి పార్ధసారధి ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాల్చేసిన వైకాపా సంక్షేమ పథకాలకు తామే అంబాసిడర్లుగా డాంబికాలు వెల్లడించేందుకు కాచుకుని కూర్చుందని వైసీపీ కల్లబొల్లి కబుర్లను కార్యకర్తలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి వైసీపీ నానా హైరాణ పడిందని, ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకరోజులోనే వెయ్యి రూపాయలు పెంచిన ఘనత దక్కిందన్నారు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ విషయంలో ఎక్కడా తగ్గేది లేదన్నారు. అరవై ఏడు లక్షలకు తల్లికి వందనం అమలు చేస్తామని, కోటి మందికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామన్నారు. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు ఈ నెలలో జమ చేస్తామని, ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చింతమనేడి అబ్బాయి, కుసుమంచి సత్యనారాయణ, అరిగెల నరసింహమూర్తి, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, కుక్కడుపు బాలాజీ, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, కూటమి నేతలు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ ఏదైతే మనందరం కూడా ఎన్నికల ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే చేస్తానని చెప్పి చెప్పామో వాటన్నిటిని కూడా అమలు చేయటమే కాకుండా అమలు చేస్తాం కూడా ఎటువంటి పరిస్థితుల్లో చేస్తున్నామో కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అనే సంతోషం ఉంది తప్పితే మనం సంతోషపడుతున్నాం, కానీ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటే ఒక పక్క అప్పులు తట్ట నెత్తి మీద పెట్టారు. పది లక్షల కోట్లు, ఏదో రెండు లక్షలు మూడు లక్షలు కాదు, పది లక్షల కోట్ల అప్పులు నెత్తి మీద పెట్టి, ఇంకో పక్క తెలుగుదేశం కార్యకర్తల నుంచి ఆయన మీద మానసిక ఒత్తిడి. మనందరం కూడా సూపర్ సిక్స్ చెప్పాము, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి, ఇంకో పక్క ఏమో కార్యకర్తలు ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు కావట్లేదు, కొంత అసంతృప్తిగా ఉన్నారని వార్తలు, వీటన్నిటి మధ్య నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటే అది అతిశయోక్తి కాదని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను.
వైఎస్ఆర్సీపీ చెప్పుకుంటూ ఉంటుంది, సంక్షేమ కార్యక్రమాలు మేమే బ్రాండ్ అంబాసిడర్స్ అని చెప్పేసి. కానీ వాళ్ళు మన దరిదాపులు కూడా రాలేరనే విషయాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాని ఉద్దేశమే ఈ సుపరిపాలనలో తొలిగా అని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈరోజు మనం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ రేపు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఏదో కార్యక్రమం పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ప్రజలు ప్రశ్నించే విధంగా మనం వాళ్ళందరినీ కూడా తయారు చేయాలి. మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకే ఒక్క రోజు తీసుకున్నాడు. మరి మీరు బాగా చేసినట్లా, లేకపోతే తెలుగుదేశం పార్టీ బాగా, కూటమి ప్రభుత్వం బాగా చేసినట్లా ప్రశ్నించమని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడగమని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా చెప్పేవాడు, నేను వ్యవస్థ తీసుకొచ్చిన వ్యవస్థలే ఈరోజు చేస్తున్నాయి వాలంటరీ వ్యవస్థ అని చెప్పేసి. వాలంటరీ వ్యవస్థ మొత్తం తీసేసినా కూడా ఈరోజు ఉదయమే చక్కగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నాలుగు వేలు పెంచడమే కాకుండా ఆరు వేలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, పదిహేను వేల రూపాయలు మరి ఎవరైతే సీరియస్ బెడ్ రిడెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తా ఉన్నాం. ఒకప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, దివి గారికి కూడా చెప్తూ ఉంటారు, లేదా మీ అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకప్పుడు బెడ్ మీద ఉన్న పేషెంట్స్ ఎప్పుడు పోతాడని అంటే వాళ్ళ మీద ద్వేషం కాదు, వాళ్ళకి సపర్యలు చేయలేక, లేదా వాళ్ళ పడుతున్న ఇబ్బందులను చూడలేక, లేదా వారికి మందులు ఇవ్వలేక ఎప్పుడు పోతాడా అని చెప్పేసి దగ్గర బంధువులు కూడా ఆలోచించే పరిస్థితి నుంచి ఈరోజు పది కాలాల పాటు ఉండాలి అని చెప్పేసి భావన వచ్చిందంటే అది మన పదిహేను రూ పదిహేను వేల రూపాయలు గొప్పతనం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే వారికి మందులు, వైద్య సౌకర్యం చేయటమే కాకుండా ఆ కుటుంబానికి కూడా ఎంతో కొంత ఆసరా కానివ్వండి, లేకపోతే భారం కాకుండా ఉన్నారు, మనిషి మన ఎదురుగుండా ఉన్నారనే భావన కలిగించింది ఈ మన కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని మనం తీసుకెళ్ళాలని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా చెబుతూ ఉంటుంది.